గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? టీలు తాగారా? నేను చేసేది ఏంటో తెలుసా? గోంగూర పప్పు. వేడి వేడి అన్నంలో గోంగూర పప్పు వేసుకొని, కాసంత నెయ్యి వేసుకొని, ఎల్లిపాయ కారం వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ముద్దలు ముద్దలు, నా సామిరంగా ఎమ్మ టేస్ట్గా ఉంటుంది. దీనిలో నేను కొత్తిమీర వేసాను, టమాటా వేసాను, పచ్చిమిర్చి వేసాను, గోంగూర వేసాను, మెంత్యాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, పచ్చి నూనె అన్నీ కలిపి మిక్స్ కుక్కర్లో పెట్టేసాను. కొన్ని వాటర్ వేసి, కందిపప్పు వేసి 3 విజిల్ అయితే గుమ్మగుమ్మలాడే గోంగూర పప్పు రెడీ. మీరు చేసుకునే ఇలానే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? కందిపప్పు 2 టీ గ్లాసులు కందిపప్పు, ఒక 20 పచ్చిమిర్చి, ఒక 3 పుంటికూర, 2 టమాటాలు. టమాటాలు ఖచ్చితంగా వేయాలి, టమాటాలు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను రుబ్బుతుంటేనే నా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత కమ్మగా కుదిరింది. ఎల్లిపాయలు ఒక గడ్డ సగము, జీలకర్ర, పచ్చి మెంత్యాలు, పచ్చి నూనె 2 లేకపోతే 3 స్పూన్ల పచ్చి నూనె, కొత్తిమీర వేసేసి అన్నీ కడిగి మంచి నీట్గా కుక్కర్లో వేసేసి 3 విజిల్ వచ్చేస్తే అయిపోయి పప్పు రెడీ, గోంగూర పప్పు. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, ఓకేనా? Bye friends. పప్పు కావాలన్న వాళ్ళు మధ్యాహ్నం గిన్నె తీసుకొని రండి, వాట్సాప్లో <laughs> వేసి పంపిస్తాను. ఓ గోంగూర పప్పు సూపర్.